కూడా తెలియజేస్తూ ఉన్నాం. నేను ఒకటి అడుగుతున్నా, 10 సంవత్సరాలు వీళ్ళు అధికారంలో ఉన్నారు, జిల్లాకి ఏం తెచ్చారని అడుగుతున్నా నేను. ఆయన 13 నెలలు మంత్రిగా ఉన్నాడు, జిల్లాకి ఏం తెచ్చాడు? 18 నెలలు మంత్రిగా ఉన్నాడు, ఏం తెచ్చాడు జిల్లాకి? వాళ్ళ బంధువు అందులో రాజశేఖర రెడ్డి దగ్గర బంధువు, ఏం తెచ్చాడు అతను? ఇవాళ మాట్లాడతారు ప్రతి ఓడు, ఆ యూనివర్సిటీ రాలేదు, ఇది రాలేదు, అది రాలేదు అని చెప్పి. ఏం చేశారు? ఒక రోడ్డు అన్నా వేసాడా? ఒక బ్రిడ్జ్ అన్నా కట్టారా? లేదా జిల్లాలో ఒక ప్రాజెక్టు తీసుకొచ్చారా? అదేమంటే నేను రిమ్స్ తీసుకొచ్చాను అన్నాడు. రిమ్స్ తీసుకొచ్చారు. రిమ్స్ తీసుకొచ్చి ఏం సాధించారు? దానికి 100 కోట్లతో టెండర్ పెట్టారు. దాన్ని టెండర్ పెట్టి మళ్ళీ 25 కోట్లు దాన్ని ఎక్స్టెన్షన్ చేశారు. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసి ఈరోజు మనం వచ్చిన తర్వాత దానికి ఒక రూపం తీసుకొచ్చాం, మనం ఎక్విప్మెంట్లు తీసుకొచ్చాం, ఒక మంచి డైరెక్టర్లను పెట్టాం, మేము పర్యవేక్షణ చేసాం. అదేవిధంగా కలెక్టర్ దగ్గర పర్యవేక్షణ చేయించాం. కొంతమంది ఇండస్ట్రీల చేత గార్డెన్ లేకపోతే ఇవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసాం, శానిటేషన్ స్ట్రీమ్లైన్ చేసాం. ఈరోజు హాస్పిటల్ అనేది వాతావరణం లేకుండా రిమ్స్గా ఒక పద్ధతి ప్రకారంగా ఈరోజు మేము చేస్తున్నాం. నువ్వేం చేసావు? ఎన్నాళ్ళు పోయావు అసలు హాస్పిటల్కి? ఎప్పుడన్నా పోయావా? ఫౌండేషన్ ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఇచ్చినప్పుడు పోయి ఉంటావు, మళ్ళీ ఏమన్నా చూసావా? లేకపోతే జిల్లాలో ఏమైనా ఇంకేం తీసుకొచ్చారు? ఒక యూనివర్సిటీ తీసుకొచ్చావా నువ్వేమన్నా? 10 సంవత్సరాలు మీ బంధువేగా సీఎం, మా బంధువు కూడా సీఎం అయి ఉంటే మేము